పంచముఖ ఆంజనేయ స్వామి. హనుమంతుడు రామలక్ష్మణులను కాపాడడానికి పంచముఖ ఆంజనేయ స్వామిగా అవతరిస్తాడు. రావణాసురుడు యుద్ధం గెలవడానికి అహిరావణుని సహాయం తీసుకుంటాడు. అహిరావణుడు పాతాళ లోకానికి రాజు. రామలక్ష్మణులను అపహరించి పాతాళ లోకానికి తీసుకెళ్తాడు. ఆంజనేయుడు రామలక్ష్మణులను వెతుక్కుంటూ పాతాళ లోకం చేరుకుంటాడు. అహిరావణుడు రాజ్యానికి మకరధ్వజుడు రక్షగా ఉంటాడు. మకరధ్వజుడు మరెవరో కాదని తన శరీరం నుండి వెలువడిన స్వేదాన్ని జలకన్య గ్రహించడం వల్ల జన్మించిన తన కుమారుడేనని తెలుస్తుంది హనుమంతుడికి. అయినా మకరధ్వజుడు హనుమంతునితో యుద్ధానికి దిగుతాడు. వారి మధ్య జరిగిన యుద్ధంలో హనుమంతుడు గెలిచి అహిరావణుని రాజ్యంలోకి ప్రవేశించి అహిరావణుడితో యుద్ధం చేస్తాడు. కానీ అతన్ని చంపాలంటే ఐదు దిక్కులు ఉన్న ఐదు దీపాలను ఒక్కసారిగా ఆర్పితేనే హతమవుతాడని తెలుసుకుంటాడు. అలా ఐదు దిక్కులు ఐదు ముఖాలను ధరించి ఐదు దీపాలను ఒక్కసారిగా ఛేదిస్తాడు. పంచముఖాలతో పాటుగా ఏర్పడిన 10 చేతులతో ఖడ్గం, శూల, గదం వంటి ఆయుధాలను ధరించి అహిరావణ్ణి అంతం చేసి రామలక్ష్మణులని కాపాడతాడు పంచముఖ ఆంజనేయ స్వామి.